జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఒక సినిమా తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. Ntr neel ఈ సినిమా వర్కింగ్ టైటిల్. ఇటీవలే ఈ సినిమా షూటింగ్లోకి ఎన్టీఆర్ అడుగుపెట్టారు. మొదట ఈ సినిమాను వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన సంక్రాంతి సందర్భంగా విడుదల చేయాలనుకున్నారు. అయితే ఇప్పుడు విడుదల తేదీ మారింది. కొత్త తేదీని మేకర్స్ మంగళవారం ప్రకటించారు. వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై ఈ మూవీ నిర్మిస్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ పోషించే పాత్ర మునుపెన్నడూ చూడనంత శక్తివంతంగా ఉంటుందని మేకర్స్ పేర్కొంటున్నారు. మే ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా గ్లింప్స్ విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోయాయి.